నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. సమస్య మోదీతో కాదు, కిషన్ రెడ్డితోనే. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అనుమతులను సైంధవులా అడ్డుకుంటున్నాడు. ఆయన మనసు నిండా కుళ్ళు కుతంత్రాలే. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి కోసం నీ ఇంటికి 10 సార్లు వచ్చి మాట్లాడినా ఒక్కసారన్నా ప్రధాని దగ్గరికి పోదామన్నావా? తెలంగాణ ప్రజల మీద పాములా పగబట్టినావు. నీ చీకటి మిత్రుడు కేసీఆర్ దిగిపోయిండని దుఃఖమా? నీకన్నా చిన్నోడు సీఎం అయితే ఎందుకు ఓర్వలేనితనం? కేంద్ర మంత్రి ఖట్టర్ వచ్చి సమీక్ష పెడితే గల్లీలో ఉన్న నువ్వు ఎందుకు అటెండ్ కాలే? ఎస్ఎల్బీసీ టన్నెల్ ఘటనకు కేసీఆర్ కారణం. 10 ఏళ్ళు ఆ ప్రాజెక్టును పట్టించుకోలే. పాపాల భైరవుడు. రోజా పెట్టిన రొయ్యల పులుసు తిని కృష్ణా నీళ్లను రాయలసీమకు మళ్లించిండని ఆగ్రహం. సందట్లో సడమియ లెక్క కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మోపయ్యాడని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డాడు. మేం కష్టపడి పనులు సాధిస్తే ఆయన ఖాతాలో వేసుకుంటాడు. పనులు అనుమతులు రాకపోతే రాష్ట్రంలో సీఎం ఏం చేస్తుండని నా మీద ఆరోపణలు చేస్తుండు. ప్రతిసారి నువ్వేం చేసావని ప్రశ్నిస్తాడు. మరి కేంద్ర మంత్రిగా ఆయన తెలంగాణకు ఏం చేసిండు అని నిలదీశారు. తెలంగాణకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అనుమతులు రాకుండా కిషన్ రెడ్డి సైంధవులా అడ్డుకుంటున్నారని సీఎం అన్నారు. మొన్ననే ప్రధాని మోదీని కలిసి వచ్చిన తెలంగాణకు ఏదైనా చేయాలని ఆయనకున్నది. కానీ కిషన్ రెడ్డి సైంధవులా తయారైండు. తన చీకటి మిత్రుడు కేసీఆర్ దిగిపోయిండు అన్న దుఃఖంతో ఉన్నాడు. మేము తెలంగాణ ప్రజల కోసం కష్టపడుతుంటే, సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఓర్వలేదు. రాష్ట్రానికి రావాల్సిన దానికంటే కుళ్ళు కుతంత్రాలతో అడ్డుకుంటుండు. సమస్య మోదీ దగ్గర కాదు, కిషన్ రెడ్డి దగ్గరనే ఉంది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వనపర్తిలో ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. 1000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో మాట్లాడారు. ఇండియా హ్యాట్రిక్ 44 రన్స్ తేడాతో న్యూజిలాండ్పై విజయం. రేపు సెమీస్లో ఆస్ట్రేలియాతో అమీతుమీ. Champion trophy లో ఇండియా హ్యాట్రిక్ విజయం సాధించింది. ఆదివారం జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లో 44 రన్స్ తేడాతో న్యూజిలాండ్పై గెలిచింది. కెరీర్లో రెండో వన్డే ఆడిన స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి 5-42 సూపర్ టర్నింగ్కు తోడు బ్యాటింగ్లో శ్రేయస్ అయ్యర్ 79, హార్దిక్ పాండ్యా 45, అక్షర్ పటేల్ 42 రాణించారు. దాంతో గ్రూప్ ఏలో టాప్ ప్లేస్ సొంతం చేసుకుంది. ముందుగా భారత్ 249/9 స్కోర్ చేయగా అనంతరం కివీస్ 45.3 ఓవర్లో 205కే రన్స్ కుప్పకూలింది. మంగళవారం జరిగే తొలి సెమీస్లో ఆస్ట్రేలియాతో ఇండియా తలపడనుంది. ఉగాదికి గద్దర్ అవార్డులు. ఏటా అధికారికంగా భక్త రామదాస్ జయంతి ఉత్సవాలు. డిప్యూటీ సీఎం భట్టి. కళాకారులకు ప్రజాప్రభుత్వం అండగా ఉంటుంది. భవిష్యత్తు తరాలకు రామదాసు కీర్తనలు అందజేయాలి. సమాజంలో సేవాభావం పెంపొందించాలి అని సూచన. ఎల్బీ స్టేడియంలో ఘనంగా భక్త రామదాస్ జయంతి ఉత్సవాలు. 10 గంటల పాటు మారుమోగిన కీర్తనలు.
కళలను, కళాకారులను చిత్తశుద్ధితో ప్రోత్సహిస్తూ ప్రజాప్రభుత్వం తమదని, ఇకపై ఏటా భక్త రామదాసు జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. గద్దర్ ఫిల్మ్ అవార్డులను ఏటా ఉగాదికి అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని వెల్లడించాడు. కళారంగం అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారని ఆయన తెలిపారు. సినిమా కళాకారులకు పురస్కారాలు ఇచ్చినట్టుగా సంగీత నాటక కళాకారులకు కూడా అవార్డులు ఇస్తామని, కళలను ముందుకు తీసుకెళ్లే వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం సంగీత అకాడమీ ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో భక్త రామదాస్ 392వ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడారు. చంద్రుడిపై దిగిన రెండో ప్రైవేట్ ల్యాండర్. అమెరికాకు చెందిన Firefly Aerospace private agency Blue Ghost అనే ల్యాండర్ను చంద్రుడిపై సేఫ్గా దించింది. చంద్రుడిపై కూలిపోకుండా స్పేస్ షిప్ను ల్యాండ్ చేసిన రెండో ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీగా రికార్డు. సెబీ మాజీ చీఫ్ మాధవిపై ఎఫ్ఐఆర్. రెగ్యులేషన్ ఉల్లంఘన, స్టాక్ మార్కెట్ ఫ్రాడ్కు పాల్పడ్డారనే ఆరోపణలపై సెబీ మాజీ చైర్పర్సన్ మాధవి పూరిపై కేసు నమోదు. ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు ఆమెతో పాటు 5 ఆఫీసర్లపై ఏసీబీ దర్యాప్తు ప్రారంభించింది. రైల్వే స్టేషన్లలో మహిళా సంఘాలతో స్టాల్స్. రాష్ట్రంలో 50 రైల్వే స్టేషన్లలో మహిళా స్వయం సహాయక బృందాల స్టాళ్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వాటిలో తెలంగాణ రుచులు ఉత్పత్తులు ఉంచనున్నారు. మొదటి విడతలో 14 స్టాళ్లకు రైల్వే శాఖ ఓకే చెప్పింది. అవసరమైతే రోబోలు వాడండి. ఎస్ఎల్బీసీ రెస్క్యూ సిబ్బందికి ఎలాంటి ఆపద రావద్దు. అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి. టన్నెల్లో లోపలికి సహాయక చర్యలు పర్యవేక్షించిన సీఎం. కృష్ణా నీటి వాటాలపై కేంద్రం వద్దే తేల్చుకుందాం. నేడు కేంద్ర జలశక్తి మంత్రితో సీఎం రేవంత్ ఉత్తమ్ భేటీ. సమ్మక్క సాగర్, ఎన్ఓసి సీతారామ సాగర్ అనుమతులపైన చర్చ. ప్రధాని నరేంద్ర మోదీ వద్ద కూడా కలిసే ఛాన్స్. ఓపీ ఛార్జీల దడ. ప్రైవేట్ హాస్పిటల్లో అడ్డగోలుగా వసూలు. ఏ ఆసుపత్రికి వెళ్ళినా 500కు తక్కువ లేదు. కార్పొరేట్లోనైతే 1000కి పైగే. ఓపీ సర్జరీ ఛార్జీలపై లేని నియంత్రణ. రేట్లు ఫిక్స్ చేయాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశించిన చర్యలు శూన్యం. ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో ఓపీ ధరలు దడ పుట్టిస్తున్నాయి. ఏదైనా నొప్పి, జ్వరం అంటూ సాధారణ చెకప్కు వెళ్ళినా ఆసుపత్రులు అడ్డగోలుగా వసూలు చేస్తున్నాయి. ఇక ఎమర్జెన్సీ టైంలో వెళ్తే మరింత ఎక్కువ ఫీజులు గుంజుతున్నారు. హైదరాబాద్తో పాటు పలు జిల్లా ప్రైవేట్ కార్పొరేటర్ హాస్పిటల్లో సైతం ఓపీ ధరలను ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతున్నారు. హైదరాబాద్లో ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కు లో స్పెషలిస్ట్ ఓపీ కావాలంటే కనీసం 500 కట్టాల్సిందే. అదే కార్పొరేట్ హాస్పిటల్లో పేరున్న డాక్టర్ అయితే 1000 నుంచి 1500 దాకా ఉంటుంది. అది కూడా కేవలం పేషెంట్ను నిమిషం 2 నిమిషాల్లో చూసేసి బ్లడ్ టెస్టులు, ఇతర టాబ్లెట్లు రాసి పంపిస్తున్నారు.
ఒక్క విజిట్తో 5,000 నుంచి 10,000 కథం. సాధారణ చెకప్ల కోసమని ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఒక్క విజిట్లో కనీసం 5,000 ఖర్చు అవుతుంది. హైదరాబాద్లో ఉన్న వివిధ ప్రైవేట్ హాస్పిటల్లో ఓపీకి వెళ్ళిన 10 మందితో వెలుగు మాట్లాడగా వారికి ఒక్క విజిట్లోనే ఓపీతో కలిపి 5,000 నుంచి 10,000 ఖర్చు అవుతున్నట్లు పేర్కొన్నారు. వీరిలో ఒకరు బాడీ పెయిన్స్తో స్పెషలిస్ట్ డాక్టర్కు దగ్గరకు 1000 ఓపీ తీసుకున్నారు. ఆయన ఒక నిమిషం పరీక్షించి బ్లడ్ టెస్టులు, ఎంఆర్ఐ, ఈఎంజీ టెస్టులు రాసి వీటికే దాదాపు 8,000 అయిందని. ఇక మెడికల్ అధీనం. కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ సాధ్యాసాధ్యాలపై స్టడీ కొనసాగిస్తున్నది కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. వరంగల్ ఎయిర్పోర్ట్ 2.5లో పూర్తి చేస్తాం. ఈ ఎయిర్పోర్ట్కు గతంలో కేసీఆర్ సర్కార్ సహకరించలే. ఏప్రిల్లో Hyderabad to Srisailam sea place ప్రారంభిస్తామని వెల్లడి. ఉక్రెయిన్లో శాంతి కోసం డీల్ రూపొందిస్తున్నాం బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ప్రకటన. ఫ్రాన్స్ ఉక్రెయిన్తో కలిసి ఒప్పందం సిద్ధం చేసి ట్రంప్కు అందిస్తాం. రష్యా మళ్లీ దాడి చేయకుండా గ్యారంటీ ఉండాలి. ఉక్రెయిన్కు యూరప్ అండగా నిలవాలని పిలుపు. ప్రభుత్వాన్ని అడ్డుకోవడం ప్రజలకు అలవాటైంది. బిచ్చగాళ్ళ సైన్యంతో సొసైటీ బలహీనమవుతుంది. ఎక్కడికి వెళ్ళినా బుట్టల కొద్దీ వినతి పత్రాలు ఇస్తున్నారు. మధ్యప్రదేశ్ మంత్రి ప్రహ్లాద్ పటేల్ వివాదాస్పద వ్యాఖ్యలు. బీజేపీ నేతల దురహంకారంతో మాట్లాడుతున్నారు కాంగ్రెస్. కేంద్ర మంత్రి కుమార్తెకు పోకిరీల వేధింపు. పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసిన రక్షా ఖడ్సే. ఇక సాధారణ మహిళల పరిస్థితి ఏంటని ఆందోళన. మహారాష్ట్రలో మహిళలపై నేరాలు పెరిగాయని ఫైర్. ఒక యువకుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఎమ్మెల్సీ ఓట్ల కౌంటింగ్ ఇయ్యాలనే. కరీంనగర్, నల్గొండలో ఏర్పాట్లు పూర్తి. మాక్ కౌంటింగ్ నిర్వహించిన అధికారులు. 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ స్థానాలు తేలనున్న ఫలితం. దిశ పత్రికలో హెడ్లైన్స్. డొక్క చీల్చి డోలు కడతాం. బిడ్డ మీ బెదిరింపులకు మేము బెదిరే రకం కాదు. ఎస్ఎల్బీసీలో మరణాలకు బీఆర్ఎస్ఏ కారణం. మా పాలనపై కేసీఆర్, కిషన్ రెడ్డిలో అసూయ, అందుకే ఏడాది దీపోండి అంటూ మాట్లాడుతున్నారు. కేంద్రం నుంచి ఏది వచ్చినా తన వల్లేనని కిషన్ రెడ్డి గొప్పలు. రాకుంటే సీఎం వైఫల్యమని అంటున్నారు దుష్ప్రచారం. రాష్ట్రానికి నిధులు, ప్రాజెక్టులను అడ్డుకుంటుంది ఆయనే. వనపర్తి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఎమ్మెల్యే కోటా ఎన్నికలకు నోటిఫికేషన్. నేటి నుంచి 10వ తారీఖు వరకు నామినేషన్లు. 5 స్థానాలకు ఈ నెల 20న ఎన్నికలు. ఇంకా ఖరారు కాని పార్టీ అభ్యర్థులు. నేడే ఎమ్మెల్సీ కౌంటింగ్. రాత్రి వరకు టీచర్స్ ట్రెండ్ వచ్చే అవకాశం. 4వ తేదీ వరకు గ్రాడ్యుయేట్స్ ఫలితం. ఫస్ట్ డే బ్యాలెట్ పేపర్ల కట్టలకే అధిక సమయం. కౌంటింగ్ కోసం 25 టేబుళ్లు. రెండో వారంలో బడ్జెట్ అసెంబ్లీలో ప్రోరాగ్ చేస్తూ గవర్నర్ నోటిఫికేషన్. ఈ సెషన్స్లోనే బీసీఎస్సీ బిల్లులు. ఎస్ఎల్బీసీ నీటి ధారపై జియాలజికల్ సర్వే. నీటి ఊట జాడపై ఆ శాఖ అధికారులు పరిశోధనలు. ఏటీఆర్ అడవిలో 450 మీటర్ లోతులో వాగుపొరల గుర్తింపు. మల్లెల తీర్థం, మల్లె ఉసురు వాగుల నుంచి ఎస్ఎల్బీసీకి నీటి ప్రవాహం. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రమాదానికి నీటి దారులే కారణమని అనుమానిస్తూ అధికారులు వాటి జాడను గుర్తించేందుకు టన్నెల్లో ప్రమాదం జరిగిన ప్రదేశం పైన కొండ ఉపరితలంపై జియాలజికల్ సర్వే నిర్వహించారు. నీటి జాడ కోసం అధికారులు ఆరా తీశారు. అమ్రాబాద్ అటవీ ప్రాంతంలో 450 మీటర్ లోతులో కుర్తిపెంట టేకుల సర్వే వద్ద వాగుపొరలు గుర్తించినట్టు తెలిసింది. ఆ నీటి ప్రవాహం కాస్త మల్లెల తీర్థం, మల్లె ఉసురు వాగుల నుంచి ఎస్ఎల్బీసీ వైపు ప్రయాణించి కృష్ణానది వైపు పారుతున్నట్లు సమాచారం. దీనిపై జియాలజికల్ సర్వే అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నట్లు తెలిసింది. ఎస్ఎల్బీసీలో రోబోల సహకారం. జీపీఆర్ఎస్ గుర్తించిన ప్రదేశాల్లో ఏ అవశేషం లేదు. మిస్ అయిన వారిని కనిపెట్టేందుకు మరికొంత సమయం. రెస్క్యూ టీంలకు ప్రమాదం జరగకుండా చర్యలు. ఎస్ఎల్బీసీ వద్ద మీడియాతో ముఖ్యమంత్రి వెల్లడి. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్. 3.5 ఏళ్లలో మామునూరు పూర్తి. గత ప్రభుత్వం భూమి ఇవ్వకపోవడం వల్లే ఆలస్యం. త్వరలో భద్రాద్రిపై నిర్ణయం. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. హిట్లర్ గొప్పోడు, నాజీ నేతలపై ప్రశంసలు కురిపించిన ఏఐ. నాయకుడైతే వ్యతిరేకులను చంపేస్తామన్న సమాధానం. కాలిఫోర్నియా వర్సిటీ పరిధిలో ఆశ్చర్యక ఫలితాలు. ఎమ్మెల్యే ఆదాయం రోజుకు 20 లక్షలు. ఉత్తర తెలంగాణ పాలిటిక్స్లో హాట్ టాపిక్. ఆయన గలపెట్ట నింపుతున్న ఇండస్ట్రియల్ స్టేజ్. రెవెన్యూ, పోలీస్, రవాణా శాఖ అధికారుల సహకారం. ఇతర పార్టీల లీడర్లకు అందులో వాటాలు. అందుకే నోరు మెదపని నాయకులు, అధికారులు. ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన intelligence team. Bharat hat-trick champion ట్రోఫీలో వరుస విక్టరీలు. ఆఖరి గ్రూప్ మ్యాచ్లో కివీస్ చిత్తు. 5 వికెట్ల తేడాతో చెలరేగిన చక్రవర్తి. ముందుగా శ్రేయస్ కీలక ఇన్నింగ్స్తో పోరాడే స్కోర్. ప్రజలు యాచన మానుకోవాలి. ఇవ్వడం నేర్చుకుంటే జీవితంలో సంతోషం. సమస్యలపై వినతి పత్రాలు భిక్షాటనే ఉచితలపై మధ్యప్రదేశ్ మంత్రి ప్రహ్లాద్ పటేల్.
ఉపాధి పెరిగిన వేతనాల్లో నో చేంజ్. నీతి ఆయోగ్ సభ్యుడు అరవింద్ విర్మాని ద్రవ్యోల్బణ స్థాయి మేరకు జీతాలు పెరగడం లేదు. గత 7 ఏళ్లలో దేశంలో ఇదే పరిస్థితి. స్కిల్ ఆధారిత నియామకాల్లో క్షీణత. మీనాక్షి సైలెంట్ యాక్షన్, పార్టీ నేతలపై సొంత నెట్వర్క్తో ఆరా. రోజువారీ డెవలప్మెంట్స్పై నివేదికలు. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్ సెటిలర్లతో విషయాన విశ్లేషణ. ఎమ్మెల్సీ ప్రచారంపై సీరియస్, కేడర్ క్షేత్రస్థాయి వెళ్లాలని ఆదేశం. పార్లమెంటు సెగ్మెంట్లపై ఫోకస్, త్వరలో నియోజకవర్గాల వారీగా భేటీలు. నేతల మధ్య సమన్వయంపై స్పెషల్ ఫోకస్. వర్గపోరు వీడి పార్టీ బలోపేతానికి నిర్దేశం. టీపీసీసీ చీఫ్ అధ్యక్షతన మీనాక్షి మీటింగ్. రేపు మెదక్, మల్కాజ్గిరి నేతలతో భేటీ. ఐఏఎస్, ఐపీఎస్లు బదిలీలు, ఫీల్డ్ విజిట్ చేయని వారిని సర్కార్ టార్గెట్. ఈ అంశంపై మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల అభిప్రాయాలు సేకరిస్తున్న సీఎంఓ. కలెక్టర్లు, ఎస్పీ, కమిషనర్లు స్పందనపై ఆరా. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ముగియగానే.